గోదాముల నుంచి పీడీఎస్ బియ్యం మాయం కేసులో నోటీసులు జారీ అయిన మాజీ మంత్రి పేర్ని నాని నిన్న విచారణకు హాజరు కాలేదు. ఈ కేసులో బందరు తాలూకా పోలీసులు ఈ నెల పదిన పేర్ని నాని భార్య జయసుధ, గోడౌన్ మేనేజర్ మానస్ తేజపై కేసు నమోదు చేయడం, దీంతో వారు ముందస్తు బెయిల్ కోసం జిల్లా కోర్టును ఆశ్రయించడంతో విచారణ ఈ నెల రేపటికి వాయిదా పడింది. మరోవైపు నిందితుల ఆచూకీ దొరకకపోవడంతో పోలీసులు ఈ నెల ఇరవై ఒకటిన పేర్ని నాని ఇంటికెళ్లారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో ఇంటి గోడకు నోటీస్ అంటించారు. సివిల్ సప్లై జిల్లా మేనేజర్ కార్యాలయ టెక్నికల్ అసిస్టెంట్ కోటిరెడ్డి ఫిర్యాదు మేరకు పొట్లపాలెం గోడౌన్లో పీడీఎస్ బియ్యం మాయం ఘటనలో కేసు నమోదు చేశామని, దర్యాప్తు జరుగుతుందని నోటీసులో తెలిపారు. నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు ఆర్పేట పోలీస్ స్టేషన్ కు రావాలని, లేదంటే బిఎన్ఎస్ సెక్షన్ రెండు వందల ఎనిమిది ప్రకారం శిక్ష అర్హులవుతారని నోటీసులో స్పష్టం చేశారు. అయినప్పటికీ ఆయన రాలేదని ఆర్పేట సిఐ యేసుబాబు తెలిపారు. ఇంకోవైపు జయసుధ, గోడౌన్ మేనేజర్ మానస్ తేజ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. వారి ఆచూకీ కోసం మూడు ప్రత్యేక పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి. జయసుధపై లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. మానస్ తేజ బంధువులని ఆదివారం ఆర్పేట స్టేషన్ కు పిలిపించారు. అయితే తమకేమీ తెలియదని, మానస్ తేజ ఎక్కడున్నాడో కూడా తెలియదని వారు చెప్తున్నారు. కాగా పొట్లపాలెం గిడ్డంగులో నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు ఆరు సున్నా టన్నుల పీడీఎస్ బియ్యం ఉండాల్సిన చోట నాలుగు రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు టన్నుల బియ్యం మాయమైనట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు.